హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఇక మిథునకైతే ఆధారాలు దొరికాయి. నేత్ర ఒక ఫ్రాడ్ అని, అలాగే ఆ అమ్మాయి మీద చాలా కేసులున్నాయని, గొప్పింటి అబ్బాయిల్ని చూసి వాళ్ళని చక్కగా ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము ఆ అమ్మాయి వృత్తే అది అని అర్థమైపోయిన మిథున ఇక ఆ ఆధారాలని తీసుకొని ఇక పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతుంది. బయలుదేరే టైంలో ఆదిత్య ఫోన్ చేస్తాడు మిథునకి. ఇక మిథున అయితే ఆటోలో కూర్చొని మాట్లాడుతూ, ఏంటి ఆదిత్య ఫోన్ చేసావంటే, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, ఏంటి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఇక నాకైతే ఆధారాలు దొరికిపోయాయి ఆదిత్య, ఇక నేనైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భర్తని విడిపించుకొని వస్తాను అని చెప్పి చెప్తుంది. ఇక దాంతో షాక్ అయిపోతాడు ఆదిత్య. అదేంటి ఆధారాలు దొరికాయా, అయినా కానీ నువ్వేం బాధపడబాకు, నేను ఎలాగైనా కానీ ఆ ఆధారాలు పనిచేస్తాయో లేదో తెలియదు, కానీ నేను మాత్రం నీ భర్తని విడిపించడానికి చాలా ప్రయత్నం చేస్తాను, నేను ఎప్పుడు నీకు తోడుగా ఉంటాను, ఎవరున్నా లేకపోయినా నేను మాత్రం నీకు ఎప్పుడు సహాయం చేస్తాను మిథున అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో మిథున అయితే అవసరం లేదు ఆదిత్య, thanks, నాకు తెలుసు నువ్వు ఎప్పుడు తోడుంటావని, కానీ నాకు నీ అవసరం అయితే నాకు అవసరం లేదు, ఎందుకంటే నాకు ఆధారాలు దొరికాయి కాబట్టి నేను చూపించి ఆ ఆధారాలని నా భర్తని నేను విడిపించుకొని వస్తాను అని చెప్పి చెప్తుంది. ఇక దాంతో ఆధారాలేంటి, అసలు ఏం దొరికాయి అని చెప్పి, ఏంటి ఆధారాలంటే నేను ఇప్పుడే చెప్పలేను, నేను అర్జెంటుగా వెళ్ళాలి పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి ఆటో అతనికి త్వరగా వెళ్ళాలన్నా నేను తక్కువ రూట్లో అంటే ఆ షార్ట్ కట్లో తీసుకుని వెళ్ళని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్యకి ఇక్కడ టెన్షన్ పెరిగిపోతుంది, ఏం ఆధారాలు దొరికాయి, ఎలాగ విడిపించుకుంటుందా అని చెప్పేసి, చెప్పు మిథున నాకు చాలా టెన్షన్గా ఉందనగానే ఆ అమ్మాయి ఒక ఫ్రాడ్ ఆదిత్య, అందుకేను దేవాన్ని ట్రాప్ చేసి మరీ ఇట్లాగా చేసింది, అంతేగాని ఆ అమ్మాయి మంచిదేం కాదు అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో వీడికి చాలా టెన్షన్ పెరిగిపోయి ఇక మిథునైతే ఫోన్ కట్ చేసేస్తుంది అనమాట, ఏమి చెప్పకుండా, త్వరగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి కాబట్టి. ఇక ఆదిత్య అయితే ఎవరికో ఫోన్ చేసి, అంటే ఆ పోలీస్కో లేకపోతే ఆ నేత్రాకు ఫోన్ చేశాడో తెలియదు, కానీ నాకు తెలిసి పోలీస్కి ఫోన్ చేసి మిథున ఆధారాలతో వస్తుంది, నువ్వు ఎలాగైనా దాన్ని తిప్పి కొట్టాలి, తనకి మాత్రం దేవాన్ని విడిపించొద్దు అని చెప్పేసి, అంటే నువ్వు విడిపించబాకని పోలీసుకు కావాలో ఫోన్ చేసి చెప్పినట్టున్నాడు. ఆ పోలీసు కాడ కామ్గా ఉన్నాడు. ఇదంతా మనకు చూపించరు, తర్వాత చూపిస్తారు. సో ఫస్ట్ అయితే ఇట్లాగా అయిపోయిన తర్వాత ఇక మిథున అయితే ఆ ఆధారాలు తీసుకొని పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత అక్కడ భాను ఉంది కదా, అంటే దేవా వాళ్ళ మరదలు. సో ఈ అమ్మాయి అయితే రీ ఎంట్రీ ఇచ్చేసింది కదా. ఇక ఈ అమ్మాయి అయితే టెన్షన్ పడుతూ అక్కడే నిలబడుకొని ఉంటుంది. ఏంటి మా రాజాని నేను ఎలా విడిపించాలి, అయినా కానీ ఈ మిథున దేవా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి వాడికి అన్ని కష్టాలేను, లేకపోయింటే నేను పెళ్లి చేసుకుని ఉంటే హ్యాపీగా ఉండేవాడు, ఎంతో సంతోషంగా. ఈ ఇప్పుడు చూడు కటకటాల వెనకాల ఉన్నాడు, వీడిని ఎలా విడిపించాలి, అసలు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఆ పోలీస్ స్టేషన్ ముందే నిలబడుకొని ఉంటుంది. అంత లోపల అక్కడికి మిథున అయితే వస్తుంది. ఇక మిథునని ఆపేసి ఏ ఉండు ఉండు అని చెప్పేసి ఆపేస్తుంది. ఏంటి అని అంటే, ఎందుకే అసలు నువ్వు మా బావ జీవితంలోకి వచ్చావు అని చెప్పేసి ఇక మిథునని అడగడం స్టార్ట్ చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే వాడి జీవితంలోకి వచ్చావో అప్పటి నుంచి వాడు ఇప్పటికే మూడోసారి ఇది జైల్లో ఉండడము, ఎప్పుడు పట్టినా నీ వల్లే తను ఏదో ఒక ఇబ్బందులు పడుతూనే ఉన్నాడు. జీవితంలో నిన్ను ఎప్పుడైతే తాళి కట్టాడో నీ మెడలో అప్పటి నుంచి వాడికి అన్ని కష్టాలే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏ నువ్వు నా జోలికి రాబాకు అని భానుకి మిథున చెప్తూ ఉంటుందన్నమాట. నువ్వు అనవసరంగా నా భర్త జోలికి రాబాకు, నాకు చాలా కోపంలో ఉన్నాను ఇప్పటికేను, నేను నువ్వు పక్కకు తప్పుకో, నేను వెళ్ళి దేవాన్ని విడిపించాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయినా కానీ ఈ అమ్మాయి మాత్రం వినిపించుకోకుండా ఏ ఉండవే అని చెప్పి, చూడు నువ్వు సంతోషంగా లేవు, నేను సంతోషంగా లేను, ఎవరూ సంతోషంగా లేవు. ఏదో ఇద్దరు కోతులు వచ్చి ఒక కొబ్బరి చిప్ప కోసం కొట్టుకుంటూ ఉంటే ఇంకొక ఎలుకొచ్చి దాన్ని ఎత్తుకోపోయినట్టు మనిద్దరము దేవా కోసం అల్లాడుతుంటే అదెవరే నేత్ర వచ్చి ఏంటి నేత్రాన్ని ఎందుకు గోకాడు వీడు అన్నట్టుగా మాట్లాడుతుంది ఈ భాను. ఇక దాంతో ఇంకా కోపం వచ్చేసి మిథునకి నోరు మూసుకొని ఉండి చంప పగలగొట్టేస్తాను, నా దేవా ఎప్పుడు అలాంటి వాడు కాదు, వేరే అమ్మాయిల జోలికి అస్సలు వెళ్ళడు, అసలుకి నీకేం తెలుసు దేవా గురించి, దేవా ఎప్పుడు అలా చేయడు, అసలు ఆ అమ్మాయే ఫ్రాడ్ కాబట్టి అలా చేసింది, దేవా మాత్రం ఏం చేయలేదు అని చెప్పి చెప్తుందనమాట. నాకు కూడా తెలుసులే దేవా ఏమి చేయడని, ఎందుకంటే నేను 13 సంవత్సరాల నుంచి తనని ప్రేమిస్తున్నాను, అంత మాత్రం నాకు తెలియదా, నువ్వు నేను అంటే దేవాన్ని ప్రేమించాం కాబట్టి వాడి గురించి తెలుసు, కానీ ఈ పోలీసు వాళ్ళు ఈ లోకంలో ఎవరు ఒప్పుకోవట్లేదు కదా అంటే ఇక మిథున అంటుంది, ఎవరు ఒప్పుకోకపోయినా నాకేం పర్వాలేదు, నేను ఎలాగైనా నా భర్తని విడిపించి నిరూపించి తీసుకొని వస్తాను బయటికి, తను ఏం చేయలేదని నేనైతే నిరూపిస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో భాను అయితే ఏంటో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, వీడిని ఎలా విడిపించాలంటే నీవేమంత పని తీసుకునక్కర్లేదు, ఎవరైనా నా యొక్క దేవా జోలికి వస్తే వాళ్ళు చంపేసైనా నేను ఖచ్చితంగా తనని విడిపిస్తాను, ఎలాంటిదైనా నేను చేసి తనని మాత్రం విడిపిస్తానని చెప్పి మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. ఇక దీంతో ఈ భాను అనే అమ్మాయి మాత్రం వాళ్ళ మరదలు అమ్మో ఇది నాకంటే పెద్ద రౌడీ లాగుంది అని చెప్పేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఈమె పోలీస్ స్టేషన్లోకి ఎంటర్ అయిపోతుంది మిథున. ఇక దాని తర్వాత ఇప్పుడు దేవా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో కొంచెం సీన్ అయితే చూపిస్తారు. ఇక రంగా అలాగే ఈ సూర్యకాంతం వీళ్ళిద్దరి కామెడీ యాంగిల్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఇద్దరి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. రంగా తన రూమ్లోకి ఎంటర్ అవ్వగానే అక్కడ బీరువా అంతా ఓపెన్ చేసేసి ఉంటుంది. ఇక కంగారు కంగారుగా రంగా అయితే అక్కడికి వెళ్ళి తన నగల పెట్టెలన్నీ ఓపెన్ చేస్తే అన్నీ ఖాళీగా ఉంటాయి. ఇక భయపడిపోతాడు, అమ్మో ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమన్నా ఉందా, అందరికీ తెలియకుండా ఇన్ని నగలైతే నా భార్యకి నేను కొనిపెట్టాను, ఇప్పుడు ఈ నగల బాక్సులన్నీ ఖాళీ అయిపోయి ఏదో దొంగ పడినట్టున్నాడు, అసలు ఏమైందో అని చెప్పి ఆలోచిస్తున్న టైంలో ఇంకా ఈ యొక్క సూర్యకాంతం మాత్రం అన్నీ నగలేసేసుకొని చీర కట్టుకొని చక్కగా చంద్రముఖిలాగా తయారైపోయి భరతనాట్యం చేస్తూ ఎంటర్ అయిపోతుంది అనమాట. ఇక దాంతో షాక్ అయిపోతాడు రంగా. ఏంటే ఏంటే ఈ యొక్క భరతనాట్యం ఏంటి, నీ వేషం ఏంటి అంటే, చూడండి ఎన్ని నగలున్నాయో, ఇవన్నీ వేసుకోవాలని నాకు చాలా కోరికగా ఉంది, అందుకే వేసుకొని తయారైపోయి డ్యాన్స్ వేస్తున్నానని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒసే ఒసే ఇలాగా కానీ ఉన్నావంటే ఎవరైనా చూస్తే నిన్ను నీకేమన్నా ఉందా, ఉమ్మడి నగలు కదా అని చెప్పేసి మా నాన్న ఈ నగలన్నీ తీసేస్తాడు అని చెప్పగానే, అదేంటండి ఇన్ని నగలు పెట్టుకొని కూడా ఒక్కటి కూడా వేసుకునే దానికి లేకుండా ఉంది నా దురదృష్టం అని చెప్పేసి, ఎప్పుడు మనకు ఈ దరిద్రం వదిలిపోతుందో అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అవును ఆ ఇల్లు అమ్మేసేస్తే మన వాటా మనం తీసుకొని హ్యాపీగా బయటకు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఏ నగలు కావాలంటే ఆ నగలు వేసుకోవచ్చులేవే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఆ నగలన్నీ తీసేసేయి, మా నాన్నగారిని చూసాడంటే ఇన్ని నగలు ఎక్కడి నుంచి వచ్చాయని అడుగుతాడు, అప్పుడు మనం చేసిన ఫ్రాడ్ అంతా బయటపడిపోద్ది, మనమేమో రియల్ ఎస్టేట్లో మనకు డబ్బులే రాలేదని చెప్తున్నాం, బట్ ఇన్ని నగలు కొనుక్కున్నారు ఎక్కడి నుంచి అని చెప్పేసి అందరికీ ఉమ్మడిలో ఉన్నాం కాబట్టి ఈ నగలు అందరికీ చెందుతాయని చెప్తాడు. ఇంకా నీ ఇష్టం అనగానే ఇక అన్నీ పీకేసి డబ్బాలో పెట్టేస్తుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఆ మిథున పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక పోలీస్ అయితే ఒక గేమ్ ఆడుకుంటూ, ఛీ అస్సలు ఇది ఇంట్రెస్టింగ్గా లేదు, ఏదైనా ఒక అమ్మాయి వస్తే ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో కదా, ఈ గేమ్స్ అసలుకి బాగలేవు అని చెప్పి అనుకుంటున్న టైంలో మిథున అయితే అక్కడికి వెళ్తుంది. ఇక దాంతో బా దేవుడా నీకు చాలా thanks, అమ్మాయిని రంపించు అనగానే మిథునను రంపించినందుకు thanks దేవుడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఏంటి ఇలా వచ్చావనగానే, ఇదిగో నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మా ఆయన్ని విడిపించండి, ఆ యొక్క నేత్ర చాలా ఫ్రాడ్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి ఆధారాలు చూపించనగానే ఈ వీడియో క్లిప్ అయితే చూపిస్తుంది అనమాట. అంటే అమ్మాయిని పోలీసులు పట్టుకోబోయేది ఆ క్లిప్ అంతా చూపించగానే ఓహో అంటే అక్కడేమో ఆశ్చర్యపోయినట్టు మనకు అయితే చూపిస్తారు, కానీ అక్కడ పోలీస్కి ఆల్రెడీ ఆదిత్య చెప్పేశాడు కదా ఏదో ఆధారాలు ఉన్నాయి, నువ్వు ఎలాగైనా కానీ విడిపించవద్దు అని చెప్పి పోలీసుకి చెప్పాడు కాబట్టి ఇక ఆ వీడియో చూడగానే అబ్బా సూపర్ క్లారిటీతో భలే ఉంది, భలే తయారు చేసావే ఈ వీడియోని అని చెప్పి చెప్తాడనమాట. అదేంటి అలా అంటున్నావు, నేనేంటి తయారు చేసేదంటే మరి ఇవన్నీ మార్ఫింగ్, అసలుకి ఇదంతా నిజమే కాదు, ఓకే ఒకవేళ అమ్మాయి ఫ్రాడ్ కూడా ఉండొచ్చు, ఎప్పుడో పోలీసులు కూడా ఆ అమ్మాయిని పట్టుకొని ఉండొచ్చు, అయితే ఏంటి నీ భర్త చేయలేదనే దానికి గ్యారెంటీ ఏంది, ఆ అమ్మాయి మారిపోయి ఉండొచ్చు కదా, ఆ అమ్మాయిని నీ భర్త పాడు చేయడము అలాగే చేశాడని తను చెప్పడము, మేము నీ భర్తని వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకురావడం ఇదంతా నిజమే కదా, సో కాబట్టి ఈ ఆధారాలు సరిపోవు, నేను వస్తే అస్సలు నమ్మను, నీ భర్తను అస్సలు విడిపించను అని చెప్పి ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పి మళ్ళీ పోలీస్ అయితే చెప్తాడు. ఇక దీంతో అసలుకి పాపం మిథున చాలా షాక్ అయిపోతుంది, ఏంది వీడు ఇట్లా అంటున్నాడు అన్నట్టుగా. ఇక దేవా దగ్గరికి వెళ్ళి నువ్వేం బాధపడబాకు దేవా, ఈ పోలీస్ నీ మీద అనవసరంగా కక్ష కట్టి ఇలా చేస్తున్నట్టున్నాడు, నేను ఎలాగైనా నిన్ను విడిపిస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న దేవాకి చాలా బాధేస్తుంది, అయ్యో నా వల్ల చాలా బాధపడుతుంది మిథున, ఎందుకు ఇంత శ్రమ పడుతుంది అన్నట్టుగా మనసులో ఏమో బాధ ఉంది, కానీ పైకి మాత్రం తన మాటల్ని వింటూ ఇక అంటాడు, నువ్వు అసలు ఎందుకు ఇంత శ్రమ పడుతున్నావు, అసలు ఎందుకు నా కోసం వస్తున్నావు, నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నన్ను ఎవ్వరు విడిపించక్కర్లేదు, నేను విడిపిస్తే నేను ఒకవేళ నిర్దోషిగా బయటకు వస్తే వస్తా, లేకపోతే ఇక్కడే చచ్చిపోతాను అన్నట్టుగా మాట్లాడతాడు. అదేంటి దేవా అలా అంటావు, నువ్వు నా భర్తవి, నేను నీ కోసం ఏదైనా చేస్తాను, ఎవరినైనా ఎదిరిస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను, కానీ నువ్వు నా భర్తని జైల్లో మాత్రం ఉంచను అని చెప్పి చెప్తూ ఉంటే, ఎందుకే నువ్వు అసలుకి ఇట్లా చేస్తున్నావు, నువ్వు నా భార్యవే కాదు, నేను నీతో అసలుకి నువ్వు నా భార్యగానే నేను ఒప్పుకోను, నన్ను భర్త భర్త అని ఎందుకు చంపేస్తున్నావు, నీకు దండం పెడతాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి మళ్ళీ కఠినంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో నువ్వు అటు తిరిగి కాదు నా మొహం చూసి చెప్పు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని నువ్వు చెప్పు, అప్పుడు నేను నమ్ముతానంటే ఇటు తిరిగి వెళ్ళిపో అని చెప్పి దండం పెడుతూ ఉంటాడు.